హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఉసిరికాయతో తొక్కు పచ్చడి అండి. సంవత్సరం పాటు నిలవ ఉంటుంది. టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుందండి. అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకునే ఈ ఉసిరికాయ నిల్వ పచ్చడిని ప్రిపేర్ చేయడం కోసం ముందుగా పావు కేజీ ఉసిరికాయలు తీసుకొని నీట్గా వాష్ చేసుకొని తడి అనేది లేకుండా తుడుచుకొని పక్కన పెట్టేసుకోవాలి. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక కప్పు పల్లి నూనె వేసుకోవాలి. పల్లి నూనె అయితే చట్నీ టేస్ట్ బాగుంటుందండి. ఆయిల్ లైట్గా హీట్ అయిన తర్వాత మనం కడిగి పెట్టుకున్న ఉసిరికాయలను వేసుకొని చిన్న మంట మీదే కలుపుకుంటూ వీటిని చక్కగా ఫ్రై చేసుకోవాలి. మనం అస్సలు మంటను పెంచి ఫ్రై చేసుకోకూడదండి. అలా ఫ్రై చేసుకుంటే ఉసిరికాయలు చూడటానికి పైకి ఫ్రై అవుతాయి కానీ లోపల సరిగ్గా కుక్ అవ్వదు. ఇలా చక్కగా చిన్న మంట మీద చక్కగా ఫ్రై అయిన తర్వాత ఒకసారి ఉసిరికాయలు చక్కగా ఉడికాయో లేదో ఒకసారి చెక్ చేసుకొని పక్కకు తీసేసుకోవాలి. నేను పావు కేజీ ఉసిరికాయలతోనే ఈ తొక్కు పచ్చడిని ప్రిపేర్ చేస్తున్నానండి. ఒకవేళ మీరు హాఫ్ కేజీ తీసుకుంటే క్వాంటిటీ అన్నీ డబల్ చేసుకోండి. ఉసిరికాయలు వేయించుకున్న తర్వాత ఆయిల్ బాగా హీట్గా ఉంటుంది కాబట్టి గ్యాస్ టర్న్ ఆఫ్ చేసుకొని ఇందులోకి ఒక 2 టీ స్పూన్స్ శనగపప్పు, 2 టీ స్పూన్స్ మినపప్పు, 2 టీ స్పూన్స్ ఆవాలు వేసుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. పొట్టు తీసుకున్న వెల్లుల్లి రెబ్బల్ని 7-8 వేసుకోండి. ఒక 4-5 ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసుకొని వీటిని చక్కగా ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు, ఎండుమిరపకాయలు, వెల్లుల్లి అంతా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కొంచెం ఇంగువ వేసుకొని ఒక పావు స్పూన్ దాకా పసుపు వేసుకొని అంతా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఈ పోపు మీద ప్లేట్ని పెట్టుకొని ఒక 15 మినిట్స్ అయితే పక్కన పెట్టేసుకోండి. ఈలోపు మనం వేయించుకున్న ఉసిరికాయలు ఉన్నాయి కదా, వీటిని కూడా కంప్లీట్గా చల్లారనివ్వాలి. వీటిని కూడా ఒక 15 మినిట్స్ కంప్లీట్గా చల్లారనివ్వండి. 15 మినిట్స్ తర్వాత ఈ ఉసిరికాయల్లో ఉన్న విత్తనాలు మొత్తాన్ని తీసేసుకొని పైన ఉసిరికాయల్ని సపరేట్ చేసేసుకోవాలి. ఇలా అన్ని ఉసిరికాయల్లో విత్తనాలని తీసేసుకొని ఉసిరికాయల వరకు సపరేట్ చేసుకొని ఒక ప్లేట్లోకి వేసుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి మనం ఒలిచి పెట్టుకున్న ఉసిరికాయల్ని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఒక 2 టీ స్పూన్స్ వరకు ఉప్పు వేసుకోవాలి. 4 టీ స్పూన్స్ కారం వేసుకోవాలి. ఒక 5-6 వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు తీసుకొని వేసుకోండి. ఒక అర స్పూన్ దాకా మెంతి పొడి వేసుకొని మిక్సీ జార్ మూత పెట్టుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఉసిరికాయ పచ్చడిని మనం ఆల్రెడీ పోపు వేసుకున్నాం కదా, ఆ పోపులోకి వేసుకొని కలుపుకోవాలి. ఇంకేమి హీట్ చేయకూడదండి ఆయిల్ని. కంప్లీట్గా చల్లారిన ఆయిల్లోకి ఈ ఉసిరికాయ పచ్చడిని వేసుకొని అంతా కలిసే విధంగా గరిటతో బాగా కలుపుకోవాలి. అంతే అండి, సంవత్సరం పాటు నిలవ ఉండే ఉసిరికాయ తొక్కు పచ్చడి రెడీ అయిపోయింది. ఈ పచ్చడిని ఒక ఎయిర్ డబ్బాలోకి వేసుకొని 2 డేస్ పచ్చడి బాగా మాగిన తర్వాత వేడి వేడి రైస్లోకి వేసుకొని తింటే చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank for watching.